శ్రీదేవి మేడం కన్సల్టేషన్ వెళ్ళినప్పుడు నాకు చెప్పింది, నాకు కొంచెం ఇది మంచి హెయిర్ లైన్ డ్రా చేశారు. సో, మంచి గ్రాఫ్ట్స్ ఇంప్లాంట్ చేశారు. సర్జరీ కూడా చాలా బాగా అయింది. ఏం పెయిన్ లేదు. సో, అనస్థీషియా ఇచ్చేటప్పుడు కొంచెం పెయిన్ ఉంది. సో, ఆఫ్టర్ that అసలు ఎట్లాంటి పెయిన్ లేదు. 8 అవర్స్ చాలా నార్మల్గానే అయిపోయింది. So, hi, my name is Srichakra. నేను మంచిర్యాల నుంచి వచ్చాను. సో, రైట్ now ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 8 మంత్స్ అయిపోయింది నా సర్జరీ అయిపోయి. సో, రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా రావాలి, ఇంకా ఒక 4 మంత్స్ టైం ఉంది. సో, ఈ క్లినిక్ మీద నా ఒపీనియన్ అంటే బెస్ట్ వెళ్ళి సర్జరీ చేయించుకోండి. సో, ఫస్ట్ థింగ్ నాకు ఇంత బాగాలేదు, 8 మంత్స్కే ఇంత బాగా వచ్చింది. సో, స్టిల్ ఇంకా 4 మంత్స్ టైం ఉంది. సో, వెయిట్ చేద్దాం. శ్రీదేవి మేడం కన్సల్టేషన్ వెళ్ళినప్పుడు నాకు చెప్పింది, నాకు కొంచెం ఇది మంచి హెయిర్ లైన్ డ్రా చేశారు. సో, మంచి గ్రాఫ్ట్స్ ఇంప్లాంట్ చేశారు. సర్జరీ కూడా చాలా బాగా అయింది. ఏం పెయిన్ లేదు. సో, అనస్థీషియా ఇచ్చేటప్పుడు కొంచెం పెయిన్ ఉంది. సో, ఆఫ్టర్ that అసలు ఎట్లాంటి పెయిన్ లేదు. 8 అవర్స్ చాలా నార్మల్గానే అయిపోయింది. సో, కొత్తగా చేయించుకున్న వాళ్ళంటే ఫస్ట్ థింగ్ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే go for Sridevi madam. I mean Sridevi madam దగ్గరికైనా వెళ్ళండి, లేదా జింకల్ సార్ దగ్గరికైనా వెళ్ళండి. సో, పిఆర్పి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 4 తీసుకున్నాను. ఒక 2 GFCs and 1 normal and 1 bio. So, నేను యాక్చువల్గా ఇక్కడ సర్జరీ ఇది చేయించుకుందాం అనుకున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ అంత అవైలబిలిటీలో లేదంట. సో, ఇప్పుడు ఇక్కడ కూడా హైదరాబాద్లో వచ్చింది. సో, మీరు ఫ్రీగా ఉంటే ఇక్కడ చేయించుకోండి, లేదా గో ఫర్ శ్రీదేవి మేడం, జింకల్ సార్. ఇంత మంచి రిజల్ట్, ఇంత మంచి బ్యూటిఫుల్ ఆసమ్ రిజల్ట్ ఇచ్చినందుకు first of all Sridevi madam and ఇక్కడ స్టాఫ్కి thank you so much.